ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ మేక సందేశం రాబోయే ఎపిసోడ్లో ఏం జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి కోర్టులో నుంచి బయటకు వచ్చిన తర్వాత భూమి గగన్ వైపు చూస్తూ ఉంటుంది శారద భూమిని చూసి ఒరే గగన్ అది అదికోరా భూమి అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇప్పుడు అనుకున్న భూమి కాదమ్మా ఆ శరత్చంద్ర కూతురు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు ఆ మాట విన్న భూమి ఏడుస్తూ ఉంటుంది గగన్ భూమి శరత్చంద్ర కూతురైనా నీ పైన ఎంత ప్రేమ ఉందో కోర్టులో అందరి ముందు చెప్పింది ఆ విషయాన్ని మర్చిపోతున్నావా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది భూమి ఎంత ప్రేమించినా కూడా ఆ శరచంద్ర కూతురు అన్నది మాత్రం మర్చిపోలేని విషయం అమ్మా అని గగన్ అంటాడు ఈ సమయంలో పంతాలు పట్టింపులకు పోవడం కరెక్ట్ కాదు గగన్ భూమిని ఇంటికి తీసుకెళ్దాం భూమిని పిలువు గగన్ అని చెప్పి శారద అంటూ ఉంటుంది మనసు దానికి అంగీకరించట్లేదమ్మా అని చెప్పి గగన్ అంటాడు ఈ సమయంలో భూమిని ఒంటరిగా వదలటం కరెక్ట్ కాదురా ఇప్పుడు భూమి చరచంద్ర కూతురని ఆ అపూర్వకు తెలిసిపోయింది కదా ఆ అపూర్వ భూమికి ఎలాంటి ప్రమాదం తలపెడుతుందో తెలియదు అసలే భూమికి ఈ సిటీలో ఆ చరచంద్ర మనము తప్ప తెలిసిన వాళ్ళే లేరు భూమిని ఇంటికి తీసుకెళ్దాం నాన్న భూమిని పిలువు అని చెప్పి శారద అంటూ ఉంటే ఇష్టం లేదమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు ఇదంతా కూడా భూమి దూరం నుంచి వింటూ ఉంటుంది అమ్మ పద వెళ్దాం అని చెప్పి గగన్ శారదని అంటూ ఉంటాడు ఇక శారద భూమి వైపు బాధగా చూసుకుంటూ కారు ఎక్కి కూర్చుంటుంది ఇక భూమి శారదను గగన్ని చూసి వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలను విని బాధపడుతూ ఉంటుంది ఇక మరోవైపు లాయర్ భూమి దగ్గరకు వచ్చి అమ్మ నీకు బెయిల్ వచ్చింది మళ్ళీ నీకు డిఎన్ఏ టెస్ట్ చేయాలన్నప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్కు రావాల్సి ఉంటుంది పోలీసులు అలాగే లాయర్ సమక్షంలో నీకు డిఎన్ఏ టెస్ట్ నిర్వహిస్తారు అని చెప్పి చెప్తూ ఉంటే సరే సార్ అని చెప్పి భూమి అంటుంది డిఎన్ఏ టెస్ట్ ఎప్పుడు చేస్తారో కనుక్కొని నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానమ్మా ఆ సమయానికి నువ్వు పోలీస్ స్టేషన్కి రావాలి అని చెప్పి చెప్పడంతో సరే సార్ అని చెప్పి భూమి అంటుంది సరే అమ్మ బయలుదేరుతాను అని లాయర్ కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు అర్జెంటుగా నాన్నను చూడాలి నాన్నకు ఎలా ఉందో తెలుసుకోవాలి అని చెప్పి భూమి మనసులో అనుకుని హాస్పిటల్కు వెళ్తుంది నాన్న చరచంద్ర గారి రూమ్ ఎక్కడా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తిరగండి అని చెప్పి హాస్పిటల్ వాళ్ళు చెప్పడంతో భూమి పరిగెత్తుకుంటూ చరత్చంద్ర రూమ్ దగ్గరికి వెళ్తుంది సృహలో లేని చరచంద్రని చూసి ఏడుస్తూ ఉంటుంది ఇక చరచంద్ర పక్కనే నర్సు ఉంటుంది ఎవరు కావాలి మేడం అని చెప్పి అడుగుతూ ఉంటే ఆయన నాన్న అని భూమి చెప్తూ ఉంటుంది నాన్నకు ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది కోమాలకి వెళ్ళారు మేడం ఎప్పుడు సృహలకి వస్తారో తెలియదు అని నర్స్ చెప్పడంతో భూమి ఏడుస్తూ చరచంద్ర దగ్గర కూర్చుంటుంది నాన్న చంపాలని చూశానంట అలా అని చెప్పి పోలీస్ వాళ్ళు అరెస్ట్ చేశారు నాన్న కోర్టు కూడా తీసుకెళ్లారు ఆస్తి కోసం మిమ్మల్ని చంపాలని చూసి అంటున్నారు నాన్న ఈ ఆస్తి అంతా కాదా నాన్న అమ్మ ప్రాణం పోతూ ఈ భూమి మీద వదిలిపెట్టిన ప్రాణాన్ని నాన్న బ్రతికుందే మీకోసం నాన్న ఏదో ఒక సాక్ష్యంతో గురించి మీకు మొదటిగా చెప్పాలనుకున్నాను నాన్న కానీ తప్పనిసరి పరిస్థితుల్లో మీ కూతురు నాన్న నిజాన్ని ఈ లోకానికి చెప్పుకోవాల్సి వచ్చింది నాన్న ఒకే ఒకేసారి కళ్ళు తెరవండి నాన్న ప్లీజ్ నాన్న కన్న కూతురు మీ ప్రేమకు అపురూపమైన భూమిని వచ్చాను నాన్న నాన్న శోభచంద్ర చరచంద్రల కన్న కూతుర్ని నాన్న కళ్ళు తెరవండి నాన్న అని భూమి ఏడుస్తూ ఉంటుంది ఇక అప్పుడే అపూర్వ వచ్చి ఏ భూమి అని చెప్పి గట్టిగా అరుస్తుంది దాంతో భూమి ఒక్కసారి ఉలిక్కి పడి లేస్తుంది భావన చూడటానికి ఎందుకు వచ్చావే అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది ఆయన కూడా నాన్నే అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది ఏంటి నాన్న నాన్నని ఎవరైనా చంపాలనుకుంటారా అని చెప్పి అపూర్వ అంటుంది అపూర్వ నాన్నను రక్షించుకోవాలని చూసాను చంపాలని చూడలేదు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది పోవే ఇక్కడి నుంచి పోవే అమ్మ దగ్గరికి పోవే అని చెప్పి అపూర్వ భూమిని నెట్టేస్తూ ఉంటుంది ఇక భూమి ఏడ్చుకుంటూ చరచంద్రటం చూసుకుంటూ హాస్పిటల్లో నుంచి బయటకు వెళ్తూ ఉంటుంది ఇక అపూర్వ కొంచెం దూరం భూమిని ఫాలో అవుతూ ఉంటుంది వెంటనే ఫోన్ తీసుకుని రౌడీలకి ఫోన్ చేస్తుంది ఒక అమ్మాయి ఫోటో పంపిస్తాను దాన్ని దారుణంగా చంపేయాలి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటే ఓకే మేడం పంపించండి అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు ఆ అమ్మాయి గచ్చిపౌలి రోడ్లో వెళ్తుంది ఫోటో పంపించిన వెంటనే ఆ అమ్మాయిని వెతుక్కుంటూ మీరు వచ్చేయండి ఈరోజు ఈవినింగ్ కల్లా ఆ అమ్మాయి చనిపోయిందన్న వార్త వినిపించాలి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటే ఓకే మేడం అని చెప్పి రౌడీలు అంటారు ఇక అపూర్వ భూమి ఫోటోని రౌడీలకు పంపిస్తుంది వసే భూమి ఎన్నోసార్లు చంపాలని ప్రయత్నం చేసి ఫెయిల్ అయ్యాను కానీ ఈసారి లెక్క తప్పదే పైన నిన్ను ఈ భూమి మీద ఉండనిస్తే బావ కూతురివి నువ్వే నన్న నిజం అందరికీ తెలిసిపోతుంది రేపు బావ కోమల నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా నువ్వే ఆ శోభచంద్ర కూతురు అని తెలిస్తే నిన్ను నెత్తిన పెట్టుకుంటాడు మా ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు అది జరగకూడదంటే నిన్ను చంపేయటమే కరెక్టే ఈరోజు మనుషుల చేతుల్లో నుక్కు చావు చావు అని చెప్పి పూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక భూమి ఏడ్చుకుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది ఇక మరోవైపు గగన్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటాడు కిందికి రాగానే ఒరే గగన్ భూమి గురించి ఒకసారి ఆలోచించరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది ఆలోచించడానికి ఏం లేదమ్మా నిర్ణయం తీసేసుకున్నాను ఇక భూమికి మనకు ఎలాంటి సంబంధం లేదు భూమిని ప్రేమించిన అమ్మాయిగా కాదు శోభాచంద్ర చరచంద్రల కూతురుగా చూడాలనుకుంటున్నాను ఇక పైన భూమి ఆలోచన మనసులో రాదు మీరు కూడా భూమి పేరు ఇంట్లో ఎత్తకపోవడం మంచిది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు ఒరే ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోతుందిరా అలా మాట్లాడకరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది ప్లీజ్ అమ్మ ఎప్పుడైతే భూమి చరచంద్ర కూతురు అని తెలిసిందో అప్పుడే మనసులో నుంచి భూమిని తీసేశాను మీరు కూడా మీ మనసులో నుంచి తీసేయండి అమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు సరే రారా టిఫిన్ చేద్దు అని చెప్పి శారద అంటూ ఉంటుంది లేదమ్మా ఈరోజు ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉంది వెళ్ళాలి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు భూమి రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది అపూర్వ పంపించిన రౌడీలు భూమిని చూస్తారు ఒరే మేడం పంపించిన అమ్మాయి ఆ అమ్మాయి అనుకుంటా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు అవునన్నా ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి ఆ అమ్మాయి ఒకరే అని చెప్పి పక్కనున్న రౌడీ చెప్పడంతో పదంట్రా అసలే ఈ ఏరియా చాలా రష్గా ఉంది వెంటనే ఆ అమ్మాయిని కారులోకి ఎక్కించుకుందాం ఎవరికి కూడా ఎలాంటి అనుమానం రాదు మేడం చెప్పిన పని పూర్తి చేస్తే బోళ్ళు డబ్బులు వస్తాయిరా అని చెప్పి రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు ఇక భూమిని ఫాలో అవుతూ రౌడీలు వెళ్తూ ఉంటారు భూమి మాత్రం చరత్చంద్రను గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది ఏంటి నాన్న శోభా చంద్ర చరత్చంద్రల కూతురు అని తెలిస్తే పట్టాభిషేకం జరుగుతుందేమో అనుకున్నాం కానీ రోడ్డున పడాల్సి వస్తుందని అనుకోలేదు నాన్న అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది మిమ్మల్ని చంపడం ఏంటి నాన్న మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వచ్చాను నాన్న అని భూమి ఏడుస్తూ రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటే రౌడీలు భూమిని కార్లోకి లాగేసుకుంటారు ఎవరురా ఎవర్రా మీరు ఎవరు అని చెప్పి భూమి అరుస్తూ ఉంటుంది అరవకుండా సైలెంట్గా ఉండని చెప్పి రౌడీలు అంటారు అసలు ఎందుకు తీసుకెళ్తున్నారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది మేడం నిన్ను చంపేయమని చెప్పింది అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు సైలెంట్గా ఉంటే ప్రాణం గాల్లో కలిసిపోతుంది అల్లరి చేశావో పొడిచి పొడిచి చంపేస్తాము అని చెప్పి రౌడీలు చెప్పడంతో భూమి ఆలోచిస్తూ ఉంటుంది ఈ రౌడీలు అపూర్వ పంపించిన ఉంటారా ఆ అపూర్వనే కదా తెల్లవారేసరికి బ్రతకనేది లేకుండా చేస్తానని వార్నింగ్ ఇచ్చింది ఖచ్చితంగా వీళ్ళు అపూర్వ మనుషులే అయి ఉంటారు అని భూమి మనసులో అనుకుంటుంది ఇప్పుడు వీళ్ళ నుంచి ఎవరు కాపాడుతారు అని భూమి మనసులో అనుకుని టెన్షన్ పడుతూ ఉంటుంది ఎదురుగా గగన్ కారు వస్తూ ఉంటుంది గగన్ గారు అని గగన్ గారు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే రౌడీలు భూమి చేతులు గట్టిగా పట్టుకుని భూమి నోటిని గట్టిగా మూసేస్తారు ఇక గగన్కి భూమి పిలిచిన అరుపులు వినిపిస్తాయి ఇదేంటి భూమి అరుపులు వినిపిస్తున్నాయి ఆ కారులో భూమి వండుంటుందా ఎవరో మనుషులు కూడా విచిత్రంగా ఉన్నారు కనిపిస్తున్నారు భూమిని అమ్మ చెప్పిన విధంగా అపూర్వ ఏమైనా చేపిస్తుందా అని చెప్పి గగన్ వెంటనే ఆ కారుని ఫాలో అవుతూ ఉంటాడు ఇక మరోవైపు రౌడీలు భూమిని తీసుకెళ్తూ అపూర్వకి ఫోన్ చేస్తారు మేడం మీరు చెప్పిన అమ్మాయి ఇప్పుడు చేతుల్లోనే ఉంది అని చెప్పి చెప్తూ ఉంటే వెంటనే దాన్ని చంపేయండి దానికి జీవితం అనేది లేకుండా చేయండి అని అపూర్వ చెప్తూ ఉంటుంది పని పూర్తవగానే ఫోన్ చేయండి అమౌంట్ పంపిస్తాను అని ఆ పూర్వ చెప్తూ ఉంటుంది ఓకే మేడం అని చెప్పి రౌడీలు ఫోన్ కట్ చేస్తారు ఏంటంటే అన్న అని రౌడీ అడుగుతూ ఉంటే మేడం దీన్ని చంపిన తర్వాత ఫోన్ చేయమన్నారు దీన్ని సిటీ అవుట్స్కట్లో ఉన్న క్వారీల దగ్గరికి తీసుకెళ్లి చంపేద్దామని చెప్పి రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు భగవంతుడా ఈ సమయంలో కాపాడటానికి ఎవరూ లేరా అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది గగన్ మాత్రం భూమి వెళ్తున్న కారుని ఫాలో అవుతూ ఉంటాడు ఇక రౌడీలు భూమిని సిటీ అవుట్స్కట్స్కి తీసుకెళ్ళి కారు దిగవే అని చెప్పి అంటూ ఉంటారు దిగను అని చెప్పి భూమి ఏడుస్తుంది మర్యాదగా దిగు అని చెప్పి భూమిని కారులో నుంచి బయటకు గుంజేస్తారు ఇక భూమి రౌడీల నుంచి తప్పించుకుని పారిపోతూ ఉంటుంది ఇక రౌడీలు భూమి వెనక పరిగెడుతూ ఉంటారు ఇక భూమి పరిగెత్తుకుంటూ అలా వెళ్తూ ఉంటుంది ఇక అప్పుడే రౌడీలు భూమిని పట్టుకుని కొడుతూ ఉంటారు ఎక్కడికే పోతున్నావు చెప్పాం కదా సైలెంట్గా ఉంటే ఐదు నిమిషాల్లో నీ ప్రాణం పోతుందని ఎందుకే గొడవ చేసి పెద్దది చేసుకోవాలని చూస్తున్నావు అని చెప్పి రౌడీలు అంటూ ఉంటే వరే ఏ తప్పు చేశానురా ఎందుకురా చంపాలనుకుంటున్నారా అని భూమి అడుగుతూ ఉంటుంది నోరు మూసుకోవే అని చెప్పి రౌడీలు భూమిని చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తారు ఇక దాంతో భూమి వెళ్ళి ఒక రాయి మీద పడుతుంది తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది కోరి దాన్ని పట్టుకోండి చేస్తాను అని చెప్పి ఒక రౌడీ చెప్తూ ఉంటాడు ఇక రౌడీలు భూమి చేతులను గట్టిగా పట్టుకుంటారు ఒక రౌడీ వెళ్ళి భూమిని పొడవబోతు ఉంటే గగన్ వచ్చి ఆ రౌడీ చేతిని గట్టిగా పట్టుకుంటాడు భూమి గగన్ చూసి ఒక్కసారి షాకింగ్గా సంతోషపడుతూ ఉంటుంది ఎందుకురా అమ్మాయిని ఎందుకు చంపాలని చూస్తున్నారని చెప్పి రౌడీలు అంటూ ఉంటే నీకు అనవసరం మర్యాదగా పక్కకు తప్పుకో అని రౌడీలు అంటారు ఇక దాంతో గగన్ రౌడీలతో ఫైట్ చేస్తాడు భూమిని సేవ్ చేస్తాడు థ్యాంక్స్ అండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది నిన్ను చంపాలని చూసింది ఎవరు అని చెప్పి గగన్ అడుగుతాడు ఇంకెవరండి ఆ అపూర్వే ఉంటుంది అని చెప్పి భూమి చెప్తుంది అంటే అమ్మ చెప్పిన విధంగా ఆ పూర్వ నిజంగానే భూమిని చంపాలని చూస్తుందా భూమి చనిపోతే క్షమించుకోలేవను ఆ చరచంద్ర కోరుకునే వరకు వరకైనా భూమిని ఇంటికి తీసుకెళ్దామని చెప్పి గగన్ మనసులో అనుకుంటాడు కార్యక్కు అని చెప్పి గగన్ అంటాడు క్షమించేశారా అని భూమి అడుగుతూ ఉంటే మర్యాదగా కారిక్కు అని చెప్పి గగన్ అంటాడు ఇక భూమి సైలెంట్గా కారిక్కి కూర్చుంటుంది ఇక గగన్ కోపంగా భూమిని హాస్పిటల్కి తీసుకెళ్తాడు తలకు రక్తం వస్తూ ఉంటే ట్రీట్మెంట్ చేపిస్తాడు ఇక ట్రీట్మెంట్ పూర్తయిపోయిన తర్వాత ఇంటికి తీసుకుని వెళ్తాడు శారద భూమిని చూసి సంతోషంతో హక్ చేసుకుంటుంది అమ్మ భూమి తలకేమైందమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటుంది అమ్మ నువ్వు చెప్పిన విధంగా ఆ అపూర్వ భూమిని చంపాలని చూసింది అందుకే ఇంటికి తీసుకొచ్చాను ఆ చరచంద్ర కోలుకోగానే భూమి ఆ చరచంద్ర దగ్గరకు వెళ్ళిపోతుంది అని గగన్ చెప్తూ ఉంటాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి